Webdunia వీక్షకులకు స్వాగతం. ఎనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నుంచి పద్నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు మీ వార రాశి ఫలితాలు. మేషం, ఆర్థికంగా ఆశించిన ఫలితాలు ఉంటాయి. స్వయం కృషితో లక్ష్యాన్ని సాధిస్తారు. ప్రేమానుబంధాలు బలపడతాయి. ఊహ్యాత్మకంగా అడుగులు వేస్తారు. ఖర్చులు అధికం, ప్రయోజనకరం. పెట్టుబడులు అనుకూలించవు. ఆదివారం నాడు ముఖ్యుల కలయిక వీలుపడదు. కార్యక్రమాలు వాయిదా వేసుకుంటారు. పనులు మందకొడిగా సాగుతాయి. నూతన దంపతుల మధ్య అవగాహన నెలకొంటుంది. గృహ మార్పు అనివార్యం. ఆప్తులతో సంభాషణ ఉల్లాసాన్ని ఇస్తుంది. నూతన యత్నాలకు శ్రీకారం చుడతారు. అవకాశాలను తక్షణం అందిపుచ్చుకోండి. వ్యాపార అభివృద్ధికి పథకాలు రూపొందిస్తారు. హోల్సేల్ వ్యాపారులకు కష్ట సమయం. ఉద్యోగపరంగా శుభ ఫలితాలు ఉన్నాయి. వృత్తుల వారికి ఆదాయ అభివృద్ధి. దైవకార్యం, కీలక సమావేశాల్లో పాల్గొంటారు. వాహనం ఇతరులకు ఇవ్వవద్దు. వృషభం, వ్యవహారాల్లో కీలక నిర్ణయాలు తీసుకుంటారు. ఆలోచనలు కార్యరూపం దాల్చుతాయి. యత్నాలను అయిన వారు ప్రోత్సహిస్తారు. ఆందోళన కలిగించిన సమస్య సద్దుమణుగుతుంది. ఆదాయ వ్యయాలు సంతృప్తికరం. రోజువారీ ఖర్చులే ఉంటాయి. వాయిదా పడిన చెల్లింపుల్లో అలక్ష్యం తగదు. ఒక సంఘటన మీపై తీవ్ర ప్రభావం చూపుతుంది. కొత్త విషయాలు తెలుసుకుంటారు. సన్నిహితులతో సంభాషణ ఉపశమనాన్ని ఇస్తుంది. ఇంటి విషయాలపై దృష్టి పెడతారు. ఆరోగ్యం జాగ్రత్త. అతిగా శ్రమించవద్దు. ఒత్తిళ్లు, ప్రలోభాలకు దూరంగా ఉండాలి. ముఖ్యమైన పనులు మాత్రమే చేపట్టండి. వ్యాపారాలు క్రమంగా ఊపందుకుంటాయి. వృత్తి ఉపాధి పథకాల్లో నిలదొక్కుంటారు. మిథునం, ఈ వారం విశేషమైన ఫలితాలు ఉన్నాయి. కీలక వ్యవహారాల్లో ఏకాగ్రత వహించండి. ఆదాయానికి తగినట్లు ఖర్చులు ఉంటాయి. కొంత మొత్తం పొదుపు చేయగలుగుతారు. మీ శ్రీమతి వైఖరిలో మార్పు వస్తుంది. వివాహయత్నాలు తీవ్రంగా సాగిస్తారు. ఒక సంబంధం కలిసి వస్తుంది. అవతలి వారు స్థితిగతులను క్షుణ్ణంగా తెలుసుకోండి. మీ నిర్ణయంపైనే కుటుంబం భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. పెద్దల సలహా పాటించండి. నిలిపివేసిన పనులు పూర్తి చేస్తారు. సంతానం యత్నాలు ఫలిస్తాయి. పత్రాల్లో సవరణలు అనుకూలిస్తాయి. ఆత్మీయులతో ఉల్లాసంగా గడుపుతారు. సహోద్యోగుల సాయంతో ఒక సమస్య సద్దుమణుగుతుంది. పాత పరిచయస్తులను కలుసుకుంటారు. కర్కాటకం, సంతోషకరమైన వార్తలు వింటారు. కష్టానికి తగిన ప్రతిఫలం అందుతుంది. అందరితో సత్సంబంధాలు నెలకొంటాయి. ఆదాయానికి తగినట్లు ఖర్చులు ఉంటాయి. పెట్టుబడులు అనుకూలించవు. భవిష్యత్తుకు సంబంధించి ప్రణాళికలు రూపొందించుకుంటారు. మంగళ సోమవారాల్లో పనులు ఇతరులకు అప్పగించవద్దు. మీ చొరవతో ఒకరికి మంచి జరుగుతుంది. వ్యవహారాలు మీ సమక్షంలో సాగుతాయి. ఉభయులకు చక్కని సలహాలు ఇస్తారు. దంపతుల మధ్య సఖ్యత నెలకొంటుంది. ఇంటి విషయాలపై శ్రద్ధ వహిస్తారు. విలువైన వస్తువులు, పత్రాలు జాగ్రత్త. వృత్తి ఉద్యోగ బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తారు. అధికారులకు మీపై ప్రత్యేక అభిమానం కలుగుతుంది. వృత్తి వ్యాపారాలు లాభాలు గడిస్తారు. ప్రస్తుత వ్యాపారాన్ని కొనసాగించండి. నిర్మాణాలు ఊపందుకుంటాయి. బిల్డర్లకు ఆదాయ అభివృద్ధి. సింహం, ఆటుపోట్లను ధైర్యంగా ఎదుర్కొంటారు. ఒత్తిళ్లకు గురి కావద్దు. ప్రశాంతంగా గడపడానికి ప్రయత్నించండి. సన్నిహితులతో కాలక్షేపం చేయండి. వ్యాపకాలు సృష్టించుకోవడం మంచిది. ఖర్చులు సామాన్యం. పెట్టుబడులు కలిసిరావు. సావకాశంగా పనులు పూర్తి చేస్తారు. దూరపు బంధువుల రాక అసౌకర్యం కలిగిస్తుంది. కార్యక్రమాలు వాయిదా వేసుకుంటారు. గురువారం నాడు ఆచితూచి అడుగులు వేయాలి. కీలక వ్యవహారాల్లో పెద్దల సలహా పాటించండి. అనవసర విషయాల్లో జోక్యం చేసుకోవద్దు. కుటుంబీకుల ఆరోగ్యం మెరుగుపడుతుంది. పాత పరిచయస్తులతో సంభాషిస్తారు.
ఉద్యోగ బాధ్యతల్లో తప్పిదాలను సరిదిద్దుకుంటారు. ముఖ్యులకు వీడ్కోలు పలుకుతారు. కన్య, కార్యసాధనకు కృషి, పట్టుదల ప్రధానం. ఓర్పుతో యత్నాలు సాగించండి. ఇతరుల వ్యాఖ్యలు పట్టించుకోవద్దు. మనోధైర్యమే మీ విజయానికి దోహదపడుతుంది. ఖర్చులు అంచనాలు మించుతాయి. రాబడిపై దృష్టి పెడతారు. శనివారం నాడు పనుల సానుకూలతకు మరింత శ్రమించాలి. ఇంటి విషయాలపై శ్రద్ధ వహించండి. ఆత్మీయుల రాక ఉత్సాహాన్ని ఇస్తుంది. వివాహ యత్నాలు తీవ్రంగా సాగిస్తారు. ఒక సంబంధం కలిసి వచ్చే సూచనలు ఉన్నాయి. మీ ఇష్టాయిష్టాలను ఖచ్చితంగా తెలియజేయండి. భేషజాలకు పోయి ఇబ్బందులకు గురి కావద్దు. నిరుద్యోగులకు ఇంటర్వ్యూలు సంతృప్తినీయవు. ఉద్యోగస్తులకు అదనపు బాధ్యతలు. వ్యాపార అభివృద్ధికి చేపట్టిన పథకాలు ముందు ముందు సత్ఫలితాలను ఇస్తాయి. వ్యవసాయ రంగాల వారికి వాతావరణం అనుకూలిస్తుంది. కీలక సమావేశాల్లో పాల్గొంటారు. తుల, అనుకూలతలు అంతంత మాత్రమే. చిన్న విషయాలకు చికాకు పడతారు. స్థిమితంగా ఉండేందుకు ప్రయత్నించండి. ఆప్తులతో కాలక్షేపం చేయండి. వ్యాపకాలు సృష్టించుకోవడం మంచిది. ఆదాయం బాగుంటుంది. రోజువారీ ఖర్చులే ఉంటాయి. పనులు బాధ్యతలు స్వయంగా చూసుకోవాలి. అనవసర విషయాల జోలికి వెళ్ళవద్దు. నోటీసులు అందుకుంటారు. ఆదివారం నాడు ప్రముఖుల సందర్శన వీలు పడదు. ఆలోచనల్లో మార్పు వస్తుంది. కార్యక్రమాలు వాయిదా వేసుకుంటారు. ఈ చికాకులు తాత్కాలికమేనని గమనించండి. త్వరలో పరిస్థితులు మెరుగుపడతాయి. అధికారులకు వివరణ ఇచ్చుకోవాల్సిన సమయం ఉంటుంది. ఉద్యోగ బాధ్యతల్లో నిర్లక్ష్యం తగదు. ప్రైవేట్ సంస్థల ఉద్యోగస్తులకు ఓర్పు ప్రధానం. వ్యాపారాలు మందకొడిగా సాగుతాయి. వృశ్చికం, కీలక అంశాలపై పట్టు సాధిస్తారు. సర్వత్రా మీదే పైచేయిగా ఉంటుంది. మీ చిత్తశుద్ధి అందరినీ ఆకట్టుకుంటుంది. వ్యతిరేకులు సైతం చేరువవుతారు. ఆదాయ వ్యయాలకు పొంతన ఉండదు. ఇతరుల కోసం విపరీతంగా వ్యయం చేస్తారు. చేతిలో ధనం నిలవదు. శుక్ర శనివారాల్లో ఫోన్ సందేశాలను నమ్మవద్దు. ప్రతి విషయం క్షుణ్ణంగా తెలుసుకోవాలి. ఆప్తుల ఆరోగ్యం కుదుటపడుతుంది. కనిపించకుండా పోయిన వస్తువులు లభ్యమవుతాయి. కొత్త పనులకు శ్రీకారం చుడతారు. సంతానానికి శుభయోగం. మీ జోక్యంతో ఒక సమస్య సద్దుమణుగుతుంది. ఉద్యోగస్తులు అధికారులను ప్రసన్నం చేసుకుంటారు. ప్రింటింగ్ రంగాల వారికి లాభసాటి అవకాశాలు లభిస్తాయి. వ్యాపార అభివృద్ధికి పథకాలు రూపొందిస్తారు. కొనుగోలుదారులను ఆకట్టుకుంటారు. వేడుకల్లో అత్యుత్సాహం తగదు. ధనుస్సు, మీదైన రంగంలో రాణిస్తారు. అవకాశాలు కలిసి వస్తాయి. అతిగా శ్రమించవద్దు. ఆదాయానికి తగినట్లు ఖర్చులు ఉంటాయి. వాయిదాలు చెల్లింపుల్లో జాప్యం వద్దు. పనుల్లో ఆటంకాలు ఎదురైనా పూర్తి చేయగలుగుతారు. సోమవారం నాడు ముఖ్యుల కలయిక ఫలితం ఉండదు. ఆలోచనల్లో మార్పు వస్తుంది. కార్యక్రమాలు కొనసాగిస్తారు. సంతానం యత్నాలు ఫలిస్తాయి. ఆందోళన కలిగించిన సమస్య సద్దుమణుగుతుంది. విఘ్నతతో సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆరోగ్యం బాగుంటుంది. కనిపించకుండా పోయిన వస్తువులు లభ్యమవుతాయి. ఇతరుల విషయాలకు దూరంగా ఉండాలి. మీ గౌరవానికి భంగం కలిగే సూచనలున్నాయి. వ్యాపారాల్లో ఆశించిన లాభాలు గడిస్తారు. ఉద్యోగపరంగా ఆశించిన మార్పులు ఉంటాయి. పెద్దలతో కీలక విషయాలు చర్చిస్తారు. మకరం, బుద్ధి బలంతో అనుకున్నది సాధిస్తారు. చిత్తశుద్ధి ఆకట్టుకుంటుంది. ఆందోళన కలిగించిన సమస్య సద్దుమణుగుతుంది. దుబారా ఖర్చులు విపరీతం. ఇతరుల కోసం వ్యయం చేస్తారు. పనులు సానుకూలం అవుతాయి. శ్రమతో కూడిన ఫలితాలు ఉన్నాయి. కీలక విషయాల్లో పెద్దల సలహా తీసుకుంటారు. మంగళవారం నాడు నగదు, ఆభరణాలు జాగ్రత్త. మీ శ్రీమతి తీరుకు అనుగుణంగా మెలగండి.
ఆధిపత్యం ప్రదర్శించవద్దు. ఆప్తులతో సంభాషిస్తారు. మీ చొరవతో శుభకార్యం నిశ్చయమవుతుంది. దూరపు బంధుత్వాలు బలపడతాయి. గృహ మార్పు కలిసి వస్తుంది. ఆరోగ్యం జాగ్రత్త. ఎదురు చూస్తున్న పత్రాలు అందుతాయి. ఉద్యోగ బాధ్యతల్లో తప్పిదాలను సరిదిద్దుకుంటారు. నిరుద్యోగుల కృషి ఫలిస్తుంది. వృత్తి ఉపాధి పథకాల్లో పురోగతి ఉంటుంది. నూతన పెట్టుబడులకు తరుణం కాదు. కుంభం, మీదైన రంగాల్లో ఒత్తిళ్లకు గురికాకుండా జాగ్రత్త వహించండి. ఆచితూచి వ్యవహరించాల్సిన సమయం. అనాలోచిత నిర్ణయాలు ఇబ్బంది కలిగిస్తాయి. ఓర్పు పట్టుదలతో కార్యం సిద్ధిస్తుంది. ఆదాయం సామాన్యం. పొదుపు పథకాలపై దృష్టి సారిస్తారు. పెద్ద మొత్తం ధన సహాయం తగదు. బుధ గురువారాల్లో పనులు ముందుకు సాగవు. మీపై శకునాల ప్రభావం అధికం. సన్నిహితుల హితవు మీపై చక్కగా ప్రభావితం చూపుతుంది. లక్ష్యాన్ని సాధించే వరకు శ్రమిస్తారు. పరిచయాలు ఉన్నతికి తోడ్పడతాయి. సోదరుల మాట తీరు అసహనం కలిగిస్తుంది. సామరస్యంగా మెలగండి. ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. యోగా, ధార్మిక విషయాలపై దృష్టి సారిస్తారు. వృత్తి వ్యాపారాలు సామాన్యం. ఉద్యోగస్తులకు పని భారం. ప్రయాణంలో అపరిచితులతో మితంగా సంభాషించండి. మీనం, గ్రహాల సంచారం అనుకూలం. మీదైన రంగంలో నిలదొక్కుంటారు. శ్రమతో కూడిన ఫలితాలు ఉన్నాయి. పనుల్లో ఆటంకాలు అధిగమిస్తారు. ఆదాయానికి తగినట్లు ఖర్చులు ఉంటాయి. నూతన యత్నాలకు కుటుంబీకుల ప్రోత్సాహం అవసరం. సంతానం భవిష్యత్తు గురించి ఆలోచించండి. మీ శ్రీమతి విషయంలో ఆశించిన మార్పు వస్తుంది. శుక్రవారం నాడు అందరితోనూ మితంగా సంభాషించండి. మీ వ్యాఖ్యలను కొందరు వక్రీకరిస్తారు. విమర్శలు పట్టించుకోవద్దు. వాస్తుదోష నివారణ చర్యలు చేపడతారు. విలువైన వస్తువులు మరమ్మతుకు గురవుతాయి. కీలక పత్రాలు అందుకుంటారు. ఉద్యోగపరంగా ఆశించిన ఫలితాలు ఉన్నాయి. అధికారులకు హోదా మార్పు. వ్యాపార అభివృద్ధికి అవిశ్రాంతంగా శ్రమిస్తారు. మీ పథకాలకు ఆశించిన ఫలితాలు ఇస్తాయి. ధన్యవాదాలు.